హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ నేను నీతో రావాలా డూ ఐ హ్యావ్ టు కమ్ విత్ యూ హియర్ ఐ హ్యావ్ టు కమ్ విత్ యూ నేను నీతో రావాలి ముందర డూ చేర్చినాం కదా డూ ఐ హ్యావ్ టు కమ్ విత్ యూ అంటే నేను నీతో రావాలా నేను నిన్ను ఎలా నమ్మాలి హౌ డూ ఐ హ్యావ్ టు ట్రస్ట్ ఆర్ బిలీవ్ యూ ఇక్కడ ఐ హ్యావ్ టు ట్రస్ట్ ఆర్ బిలీవ్ యూ అంటే నేను నిన్ను నమ్మాలి డూ ఐ హ్యావ్ టు ట్రస్ట్ ఆర్ బిలీవ్ యు అంటే నేను నిన్ను నమ్మాలా ముందర హౌ చేర్చినప్పుడు హౌ డూ ఐ హ్యావ్ టు ట్రస్ట్ ఆర్ బిలీవ్ యూ నేను నిన్ను ఎలా నమ్మాలి నేను నిన్ను ఎంత మేరకు నమ్మాలి టు వాట్ ఎక్స్టెంట్ డూ ఐ టు బిలీవ్ యు ఐ హ్యావ్ టు బిలీవ్ యు నేను నిన్ను నమ్మాలి ముందర డూ చేసిన తర్వాత డూ ఐ హ్యావ్ టు బిలీవ్ యు నేను నిన్ను నమ్మాలా ఎంత మేరకు టు వాట్ ఎక్స్టెంట్ టు వాట్ ఎక్స్టెంట్ డూ ఐ హావ్ టు బిలీవ్ యు హౌ మచ్ హౌ మెనీ హూ హూమ్ విచ్ వీటితో డూ ఆర్ డస్ ఉపయోగించని క్వశ్చన్స్లో హ్యావ్ టూతో పాటు సందర్భానుసారంగా హ్యాజ్ టూను కూడా ఉపయోగించాలి ఎగ్జాంపుల్ నేను ఎవరిని కలవాలి హూమ్ ఐ హ్యావ్ టు మీట్ యూ మీట్ ఐ హ్యావ్ టు మీట్ నేను కలవాలి ఎవరి నేను ఎవరిని కలవాలి హూమ్ ఐ హౌ టు మీట్ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో హ్యావ్ ఎ నైస్ డే